Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం HITECH CITY దగ్గర ఉన్నాము. ఓకే, ఇక్కడ మనకు ఒక 4 BHK flat అనేది luxury flat, full gated community 4 BHK ఒకటి సేల్కి వచ్చింది. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుండండి. మనకి 3000 above, 3500, 3000 above square feet చూస్తున్న వాళ్ళు, మీకు 4 to 5 CR above చూస్తున్న వాళ్ళు ఈ ప్రాపర్టీ చూడండి. ఇంకొకటి, మీకు కొంతమంది ఇదే ప్రాపర్టీ అనుకొని ఫోన్ చేసి ఈ ప్రాపర్టీ గురించి కాకపోయినా కొన్ని కొన్ని వీడియో షూట్ చేసిన ప్రాపర్టీ, అప్లోడ్ చేసిన ప్రాపర్టీ గురించి ఫోన్ చేసి దాని గురించి ఇన్ఫర్మేషన్ తీసుకొని కట్ చేస్తున్నారు కొంతమంది. మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నా 100% మన దగ్గర ప్రాపర్టీ ఉంటుంది. మీరు ఏ వీడియో చూసినా మీ రిక్వైర్మెంట్ చెప్పండి. మీకు ఏ కమ్యూనిటీలో కావాలి, ఏ బడ్జెట్లో కావాలో చెప్తే మనం 100% మనం చూపిస్తాం. వీడియోలో కంటిన్యూ అవుతుంది. మనం ఇప్పుడు ఈ ప్రాపర్టీ గురించి ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను వీడియోలో. ఓకే, ఇది మనకి లాస్ట్ నుంచి ఇక్కడ దాకా ఇది అనేది క్యారిడార్ అండి. మనకి ఇక్కడ రెండు లిఫ్ట్లు అనేది ఉంటాయి, చూడవచ్చు. ఇక్కడ మీకు రెండు లిఫ్ట్లు అనేది లొకేట్ అయ్యి ఉన్నాయి. ఓకే, ఇది క్యారిడారు, ఇది ఫుల్ గేటెడ్ కమ్యూనిటీ. ఈ ఫ్లాట్ మనకి చాలా బాగుంటుంది. దీని స్పెసిఫిక్ ఏంటి అనేది మీకు చెప్తాను. ఇది మీకు ఇంకొక ఫ్లాటు. మనకి ఇక్కడ నుంచి మనకి ఈ ఫ్లాట్ స్పెషల్ ఏంటని అంటే ఇక్కడ నుంచి మీకు ఏదైతే కనపడుతుందో ఇదంతా మనకి ఇదిగో ఈ ఏరియా మొత్తం ఇదనేది ఇది ఓన్లీ ప్రైవసీ, అంటే మీకే సంబంధం ఉంటుంది. మనకి ఈ ఫ్లాట్ ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ మనకి ఈ వాల్ ఉంది కదా, ఈ వాల్ నుంచి మీకు ఏ ఫ్లాట్కి అలా ఉండదు. ఇలా మీకు చూస్తే కామన్ ఏరియాలో ఉంటుంది అన్ని క్యారిడార్ అనేది. ఈ ఫ్లాట్కి మాత్రం స్పెసిఫిక్గా చూడొచ్చు. ఇలా మీకు వీళ్ళు గార్డెన్ కూడా ఎలా సెట్ చేసుకున్నారు. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది, మీరు చూడొచ్చు. మీకు ఇంటర్నల్గా చాలా బాగా డిజైన్ చేసుకున్నారు. మీకు ఇదిగో ఇలా ప్రైవసీగా ఉంటుంది. ఇదిగో మధ్యలో గార్డెన్ వ్యూ అని ఉంటుంది. ఇలా ఇది గార్డెన్ వ్యూ వస్తుంది, చాలా బాగుంటుంది. ఓకే, చూడండి, ఇది మనకు మెయిన్ ఎంట్రన్స్, మెయిన్ డోరు చూడొచ్చు. ఇప్పుడు ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నా. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలో ప్రొవైడ్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది మనకు ఫ్లాటు. ఇది 4 BHK full luxury flat అండి, చూడొచ్చు. మా వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా మాకు సపోర్ట్ తెలియచేయండి. మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నా మళ్ళీ చెప్తున్నాను, 100% మీకు నచ్చిన ఏ కమ్యూనిటీలో నచ్చిన ఏరియాలో సెలెక్ట్ చేసుకోండి. మీ బడ్జెట్ ఎంతో చెప్తే మనకు ఆ బడ్జెట్లో అనేది ప్రాపర్టీ వస్తుందా రాదనేది, మీకు ఏ బడ్జెట్ పెడితే ఆ కమ్యూనిటీలో దొరికిద్ది అనేది 100% నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. చూడొచ్చు, ఇది బిగ్ సిట్అవుట్ ఏరియా. ఓకే, ఇది సిట్అవుట్ ఏరియా. ఇక్కడ కూడా చూడొచ్చు, మనకి ఇక్కడ ఒక 2 సోఫాస్ అనేది ఇక్కడ సిట్టింగ్ ఏరియా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా చూడండి.
మీకు ఇక్కడ డైనింగ్ వస్తుంది, ఆపోజిట్లో ఎదురుగా పూజ ప్రేయర్ గది వస్తుంది. చూడండి, మీకు అది ఓపెన్ కిచెను. ఓకే, ఇది వచ్చేసి మనకి ఇది ఫస్ట్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ అనేది ప్రజెంట్ లాక్ ఉందండి. ఓకే, ఇది లాక్ చేసి ఉన్నారు, మేడం వాళ్ళు బయటికి వెళ్ళారు, చూడొచ్చు. ఇది మనకి సెకండ్ బెడ్రూమ్. ఇది సెకండ్ బెడ్రూమ్ చూడండి, చాలా హై లగ్జరీగా ఉంది. మీకు అది వచ్చేసి ఫ్యాను ప్లస్ లైట్, అది అలా లైట్ వస్తుంది. మీకు ఇంకో బటన్ ఆన్ చేస్తే మీకు ఫ్యాన్ అనేది రొటేట్ అవుతుంది. మీకు ఇక్కడ స్విచ్లు కూడా చూడొచ్చండి. ఇది అన్ని ఫింగర్ ప్రింట్స్ అనమాట. ఎలక్ట్రికల్ బటన్ స్విచ్లు మొత్తం ఆల్మోస్ట్ అన్ని ఫింగర్ ప్రింట్సే ఉంటాయి. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడొచ్చు. ఇది మనకి సెన్సార్ ఉంటుంది. మనం బాత్రూమ్ దగ్గరికి ఎంటర్ అవుతున్నప్పుడు చూడండి, ఇప్పుడు మనం అలా ఎంటర్ అవుతుండగానే ఇది ఆన్ అయింది. మన డోర్ కాడికి ఎంటర్ కాగానే ఆటోమేటిక్గా లైట్ ఆన్ అవుతుంది. ఇది దీనికి సంబంధించిన చిన్న బాల్కనీ. ఓకే, ఇది చిన్న బాల్కనీ అండి. మీకు ఇక్కడ డ్రెస్సింగ్ మిర్రర్ ఇచ్చారు. ఓకే, ఈ కబోర్డ్స్ చూడండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంది లగ్జరీగా. మీరు ఇక్కడ చూడవచ్చు, ఇది డైనింగ్ ఏరియా. మీకు ఇటు చూసుకున్నట్టయితే చూడండి, వీడియో కొంత లెంత్ వస్తుందండి. మీరు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి. ఇది మనం చూడవచ్చు, ఇది ఒక లాబీ అని అనమాట, సిట్అవుట్ ఏరియా. ఇది లాబీ చూడండి, వెంటిలేషన్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు చూడవచ్చు, ఇటు నుంచి మనకి బెడ్రూమ్లో నుంచి ఇటు నుంచి రావచ్చు ఎంట్రన్స్, ఇటు హాల్లో నుంచి ఎంట్రన్స్ రావచ్చు. టూ సైడ్ ఎంట్రన్స్ పెట్టుకున్నారు వీళ్ళు. ఇటంతా గ్రీనరీ అనేది పెట్టారు చూడండి, చాలా బాగుంటుంది అనమాట. మీకు ఇక్కడ పావురాల నెట్ట కూడా మీకు పెట్టడం జరిగింది. మీకు ఇటు నుంచి పావురాలు కూడా ఏ డిస్టర్బెన్స్ ఉండదు. ఓకే, ఇది ఒక లాబీ సిట్అవుట్ ఏరియా, చాలా బాగుంది ఇది. ఓకే, ఇది మనకు ఇది ఒక బెడ్రూము చూడండి, ఇది బెడ్రూమ్.
మీకు అన్ని కబోర్డ్స్, మీకు ఆ విండో దగ్గర కూడా ఇక్కడ సిట్అవుట్ ఏరియా లాగా చూడండి. ఇక్కడ ఒక సోఫా టైపులో సిట్అవుట్ ఏరియా చేయించారు వీళ్ళు. ఇదంతా కబోర్డ్స్. ఓకే, చూడండి, మీకు ఇక్కడ వర్క్ టు హోమ్ లాగా వర్క్ చేసుకోవటానికి కూడా వీళ్ళు ఇక్కడ ఇలా పెట్టుకున్నారు, చూడవచ్చు. ఇది వచ్చేసి మనకి దీనికి సంబంధించిన డ్రెస్సింగ్ ఏరియా చూడవచ్చు. ఇక్కడ డ్రెస్సింగ్ మిర్రర్, ఇదంతా కబోర్డ్స్, ఇది డ్రెస్సింగ్ ఏరియా ప్లస్ ఇది అటాచ్ బాత్రూమ్. ఇప్పుడు చూడండి, సెన్సార్ బాత్రూమ్స్ మొత్తం సెన్సార్ లైట్లు అనేది ఫిట్ చేశారు వీళ్ళు. చూడండి, మీకు ఇక్కడ టబ్ అనేది ఇచ్చారు, స్నానానికి టబ్బు. ఓకే, కబోర్డ్స్, గేజరు, అన్నీ హై క్వాలిటీ, చాలా బ్రాండీ అనేది వీళ్ళు యూజ్ చేశారు దీంట్లో. మీకు ఇక్కడ చూడవచ్చు, డోరు కాకుండా మనకి సైడింగ్ గ్లాస్ అనేది ఇచ్చారు. ఓకే, ఇది మనకు ఒక ఇది సెకండ్ బెడ్రూమ్ అనొచ్చు. వీళ్ళు 4 బెడ్రూమ్ అయితే 4 బెడ్రూమ్ని 3 బెడ్రూమ్గా చేసుకొని మనకి ఏదైతే ఈ సిట్అవుట్, హాల్ ఏరియా, డైనింగ్ ఉందో ఇది అనేది కొంచెం చాలా స్పేసియస్గా చేసుకున్నారు. మీరు చూడవచ్చు, ఈ బెడ్రూమ్ అనేది ఇది మాస్టర్ బెడ్రూమ్. ఓకే, ఇది మనకి లాక్ ఉంది ఆల్రెడీ ప్రజెంట్. మీకు ఇక్కడ వీళ్ళు ఇక్కడ బెడ్రూమ్ ఉన్నదాన్ని తీసేసి ప్రేయర్ గదిగా ఇలా బిగ్ ప్రేయర్ గదిగా ఇల్లు కన్వర్ట్ చేశారు దీన్ని. ఓకే, ఇక్కడ మామూలుగా యాక్చువల్గా బెడ్రూమ్ వస్తుంది, దాన్ని వీళ్ళు మోడిఫై చేసుకున్నారు. ఇక్కడ చూడొచ్చు, ఇది డైనింగ్ ఏరియా వచ్చింది, దీని ముందు డైనింగ్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ మీ కబోర్డ్ చూడొచ్చు, సెల్ఫ్లు, ఇది ఓపెన్ కిచెను. అలాగే ఇది వచ్చేసి మనకి ఇంకొక బాత్రూమ్ అనమాట. చూడండి, ఇది ఒక బాత్రూమ్, ఇది కామన్ బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడ. కామన్ బాత్రూమ్, ఇక్కడ హ్యాండ్ వాష్ ఇచ్చారు, మిర్రర్ ఇచ్చారు. ఓకే, ఇది వచ్చేసి మీకు ఇక్కడ స్టోర్ రూమ్ ఒకటి ఇవ్వటం జరిగింది. ఇది స్టోర్ రూము. మీకు ఇదంతా ఓపెన్ కిచెను చూడండి, ఇది ఓపెన్ కిచెన్.
मैडम
ఓకే, ఇక్కడ మనకి ఇక్కడ ఫ్రిడ్జ్ ఇచ్చారు. ఇవన్నీ కబోర్డ్స్. మీకు కబోర్డ్స్ లోపల కూడా లైటింగ్ సిస్టమ్ అనేది ఇచ్చారు. డోర్ ఓపెన్ చేస్తే మీకు లోపలే లైట్లు అనేది ఏ టైం అయినా కానీ మీకు లైటింగ్ కనపడుతుంది. ఇది డైనింగ్ చూడొచ్చు. ఇక్కడే మనకి
बिजी हुन्छु अहिले अब
పెద్ద అంటే ఓపెన్ కిచెన్
खाना खाने टाइम छु।
చూడొచ్చు.
दुःख नमान्नु होला, म अफलाइन।
Bye bye dulu.
Okay, ఇది 3000 అబోవ్ స్క్వేర్ ఫీట్ ఉంటుంది. దీని స్క్వేర్ ఫీట్ సైజ్ ఏంటనేది మీకు క్లియర్గా మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఈ రిక్వైర్మెంట్ ఉన్నా, మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నా, మీరు పర్టికులర్గా ఏదైనా ప్రాజెక్ట్లో చూస్తుంటే ఆ ప్రాజెక్ట్లో మీకు దొరకకపోతే 100% మేము ఇప్పిస్తాం. మనకు కాల్ చేయండి. ఓకే, మనకు కాల్ చేయండి అండి. ఇది డీటెయిల్స్ చెప్పాను కదా. ఇది 4 BHKని 3 BHKగా ఈ రెన్యువల్ చేయించుకున్నారు. చాలా లగ్జరీగా అనేది చూడొచ్చు. మీకు ఎలా ఏదైతే మనకు కనపడుతుందో ఇది లగ్జరీగా చేయించుకున్నారు. మీకు చెప్పాను కదా, ఇది లైటు ప్లస్ ఫ్యాను. మీకు అది కూడా లైట్ వెలుగుతుంది, అయితే మనం ఆన్ చేయలేదు. చూడవచ్చు. అదిగో ఇప్పుడు ఇదొక కలర్ ఉంది, అదొక కలర్ ఉంది. అంటే దీని కలర్ కాంబినేషన్ కూడా ఉందన్నమాట. దీన్ని మనం ఇప్పుడు వైట్గా ఉంది కదా, దాన్ని ఎల్లోగా కానీ కలర్ కావాలన్నా అలా కూడా మనం బటన్స్ అనేది, ఈ బటన్స్, ఈ ఎంత సెన్సార్ అంటే ఫింగర్ ప్రింట్స్ బటన్స్, ఈ బటన్స్ మనం ఫిట్ చేసే కొంది మనకు నచ్చిన కలర్ వస్తుంది. ఓకే, ఇది డీటెయిల్స్ అండి. వీడియోలో కంటిన్యూ అందుకు thank you friends. మిగతా డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో చూడండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీ రిక్వైర్మెంట్ ఏదన్నా నాకు కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ అందుకు thank you అండి.